అంతేనా? ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది? 2 సంవత్సరాలు అవుతుందా?
బాబా కొంచెం
వంగపల్లి సర్పంచ్ అభ్యర్థిగా మీ బిడ్డ రాజేందర్, వార్డు మెంబర్లుగా జూపాక రజని, శనిగరం రవీందర్, ఎల్కడి పైడి, ఎల్కడి మహేందర్, ఎల్కడి సుజాత, జేరిపోతుల సారంగపాణి, పెరుమాళ్ళ ప్రశాంత్, కొండ నర్సయ్య, చిలువేరు సుకన్య రఘు, ఎల్కటి అశోక్, ఎల్కటి రేణుగా మొగిలి, చిలువేరు పూజా సందీప్. వీటితో పాటుగా మాజీ సర్పంచ్ సారయ్య గారు, నగెట్ట రఘుపతి గారు, గట్టు సురేష్ గారు, మహేందర్ కుమార్, మొగిలి రవీందర్, అనిల్, యువ నాయకులు బుర్శెట్టి సాంబయ్య, దేవరాజు, ముత్తయ్య, ఇంద్రారెడ్డి, అందరికీ పేరు పైన నమస్కారం. 2 ఏళ్ళు అవుతుందా వచ్చిపోయిన అప్పుడప్పుడు, కానీ నేను ఇట్లా ఇట్లా పోతున్నా. నేను ఈరోజు వచ్చింది రెండే రెండు పనుల కోసం వచ్చిన. ఒకటి, ఈ బిడ్డ రాజేందర్, వీరితో పాటుగా ఎవరైతే వార్డు మెంబర్గా పోటీ చేస్తుందో మీ నిండు మనసుతో ఆశ్రయించి గెలిపించమని చెప్పి కోరడానికి వచ్చిన ఒకటి. రెండు, మీరు గత ఎన్నికల సందర్భంగా నేను తక్కువ వచ్చిన, మా ఆవిడ వచ్చింది. మా ఆవిడ వచ్చినప్పుడు ఒక మాట చెప్పింది, వీళ్ళు యాక్షన్ చేస్తుంటే మీరు నమ్ముతున్నారు, ఏడవల్లనే కరిగిపోతున్నారు, వాళ్ళు ఒక్కరోజు ఎడితే కరిగిపోతే మీరు 5 ఏళ్ళు ఏడవాల్సి వస్తుందని చెప్పింది. 2 ఏళ్ళు అవుతుంది, వచ్చిందా ఎవరైనా మన దగ్గరికి? వచ్చిందా? 2 ఏళ్ళు గడిచింది, ఎవరైనా వచ్చిందా? ఆపదలో అవసరంలో ఎవరైనా ఆదుకున్నారా? మరి ఆదుకున్నారా? కానీ ఇంకా 3 ఏళ్ళు ఇంకా 3 ఏళ్ళు ఉన్నది. వాళ్ళకి వాళ్ళ మనుషులకి అధికారం ఇస్తే వాళ్ళు రూపాయి చేసేది లేదు, రూపాయి పని చేసేది లేదు. వస్తారు, నేను ఇది చేస్తా అది చేస్తా, ఏం లేదు. వాళ్ళ చేతిలో ఏమున్నది? ఆయన అంటాడు కదా, నా చేతిలో అధికారం లేదు కాబట్టి. ఎమ్మెల్యే చేతిలోనే అధికారం లేకపోతే ఏం చేయలేకపోతే మరి ఈయనేం చేస్తాడు? రెండోది ఏంటంటే అసలు ఎవరు వచ్చి ఏం చేసేది లేదు. వాస్తవంగా మీరు రోజు పేపర్లల్లా టీవీలలో చూస్తాను, ఏమని 5 పైసల బిల్ల రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. హైదరాబాద్లో ఎకరానికి 150 కోట్లు 200 కోట్ల రూపాయలకి ఎకరం అమ్ముకుంటే ఆ పైసలు వస్తే ఈ జీతభత్యాలు ఇవ్వని సరిపోతుంది తప్ప గ్రామ పంచాయతీలలో మీ సఫాయి కార్మికుల జీతాలు ఇవ్వడానికి కూడా పైసలు లేవు, కరెంటు బిల్లు కట్టడానికి పైసలు లేవు గ్రామ పంచాయతీలో. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా రూపాయి లేదని మనం చెప్పట్లేదు, వాళ్ళే చెప్తున్నారు. గతంలో ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, పనులు చేస్తే బిల్లులు వచ్చినాయి ఒకసారి అడగండి వాళ్ళకి. ఈ మధ్య మీరు చూస్తున్నా లేదో చాలా మంది గ్రామ సర్పంచులు ఏడుస్తున్నారు, మీరు కూడా నాలాగా అప్పుల పాలై ఆత్మహత్య చేసుకోకండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే గట్లాడి గంభీరమైన పరిస్థితి. కానీ ఉన్నంతలో ఈ మాత్రమైన పని జరుగుతుందంటే మోడీ గారు అక్కడ కేంద్రంలో ఉండి ఉపాధి హామీ పని పైసలు పంపితే ఇంత కూలి పైసలు వస్తాయి. ఆ పైసలతో మెటల్ కాంపోనెంట్ ఉంటుంది. ఉపాధి హామీ మీరు కూలి పని చేస్తే వచ్చే మెటల్ కాంపోనెంట్ తోటి గ్రామ పంచాయతీ బిల్డింగులు, అంగన్వాడీ బిల్డింగులు, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, రైతు వేదికలు, శ్మశాన వాటికలు, గ్రామ పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు ఇవి కడతాను తప్ప లేకపోతే ఈ గ్రామాలు వల్లకాడిగా మారిపోయే ఆస్కారం ఉండదు. వల్లకాడు మారుతుంది అసలు. ఇవాళ వాళ్ళు అంటున్నారు మేము ఇస్తాం, ఏమిస్తాం లేదు, ఏం పడైంది? ఇవాళ మీ దగ్గర మనకు తెలవాలి, మనం తినే బియ్యం కూడా వెనుకట్లాగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు. మనం తినే బియ్యం కూడా కేంద్రం దగ్గర నుంచి వస్తుంది. 5 కిలోలు వాళ్ళు ఇస్తారు, 1 కిలో వీళ్ళు ఇస్తారు. అందువల్ల ఇవాళ మీరు నాలాంటి వాడు ఉన్నాడు, మీకు రాజేందర్ని రాజేంద్ర టీంని మీరు గెలిపించండి. మీకు ఎక్కడన్నా ఇవాళ గ్రామ పంచాయతీలలో వీళ్ళ దగ్గర డబ్బు రూపాయి లేకపోయినప్పటికీ కూడా మేము ఏదైనా కేంద్ర ప్రభుత్వం నిధులు తెచ్చి ఈ గ్రామాలు అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మాట్లాడడానికి వచ్చినాం. కాబట్టి దయచేసి ఇవాళ చాలా మాటలు చెప్తారు, దావతులు మీకు తెలుసు, అన్నీ నేను చెప్పాల్సిన కలే. ఎన్నికలు వచ్చినాయి అంటేనే పండుగ లెక్క ఉంటుంది, పండుగ అంతా లేదు. కానీ ఎవరు మన ఫోన్ చేస్తే ఎత్తుతాడు, ఎవడు మన మధ్యలో ఉంటాడు. రేపు ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎంపీడీ ఆఫీస్కో, ఓ పోలీస్ స్టేషన్కో అవసరం పడితే ఎవరు వస్తారు అనే ఆలోచన ఉండాలి. మనోడెవడో మందోడెవడో తెలియకపోతే ఆగమైతాం. ఇప్పటికే ఒకసారి ఆగమైనాం మనం.
మన ఎన్నికల్లో నేను లేకపోతే సార్ కంచె వెళ్తున్నట్టు అటే పోతున్నట్టు అని చెప్పి వాడు కూడా చెప్పాను, నమ్ముతూ పంపుతూ. మళ్ళీ నేను పక్క బయటికి పోయి ఎక్కడో మన ఊరు కాని ఊరు మల్కాగిరి పోతే వాళ్ళు ఆశీర్వదించి గెలిపిస్తే ఇవాళ నేను ఎంపీ అయినా. ఎంపీ అయినప్పటికీ తెలంగాణలో ఎక్కడ గరీబోళ్లకు సమస్య ఉన్నా, ఎక్కడ గరీబోళ్లకు సమస్య ఉన్నా, ఎక్కడ గరీబోళ్ళ గుడిసెలు కూల్చేసినా, ఎక్కడ గరీబోళ్ళ జీవితాలతో చెలగాట వాడుకున్నా మీరు పెంచిన ఈ బిడ్డ మాత్రమే కొట్లాడుతున్న విషయం మీరు మర్చిపోకండి. ఎక్కడ ఉన్నా, కమలాపూర్లో ఉన్నా, రేపు హైదరాబాద్ ఉన్నా, ఎక్కడున్నా కూడా మళ్ళా ఈ పీడిత ప్రజల పక్షాన కొట్లాడే బిడ్డ మీరు ఏ శక్తి అయితే ఇచ్చిండ్రో, ఎంత స్థాయికైతే మీరు ఎత్తిండ్రో ఇలా పని చేస్తున్నా. కానీ మొన్న చాలామంది వస్తున్నారు ఈ మధ్య, రావట్లేదు బిడ్డ, రావట్లేదు బిడ్డ, అప్పుడంటే నువ్వు ఊరికే వచ్చేది, ఇంత భరోసా ఉండేది, దవాఖాన పని చేసి పెడుతూ మా పిల్లలకైనా ఫీజు అంటే కడుతుంటుంది, ఇలా ఏది లేకుండా అయిపోయింది, వస్తావా బిడ్డ అంటే వస్తా అని చెప్పిన. రెండేళ్ళు మీకు తెలవాలి కాబట్టి అర్థమైపోయింది. కాబట్టి మీరు వీళ్ళని గెలిపిస్తే వీళ్ళ ద్వారా ఎప్పుడైనా నెలకోసారో 10 రోజులు, ఎందుకంటే నాకు కూడా అక్కడ పని ఉంటుంది కాబట్టి, వట్టిగా లేను కదా నేను, వట్టిగా లేను కాబట్టి మీరు వీళ్ళని గెలిపియండి తప్పకుండా. మళ్ళీ పాత లెక్క మీకు ఏ అవసరం ఉన్నా వీళ్ళ ద్వారా తీర్చిపెట్టే ప్రయత్నం చేస్తా అని చెప్పి చెప్పడానికే వచ్చిన. ఇవాళ రాజేందర్ గుర్తు క్రికెట్ బ్యాట్ గుర్తు, క్రికెట్ బ్యాట్ గుర్తు, ఏదో ఊరంతా వేసే ఓటు. వీళ్ళ వార్డు మెంబర్లు ఏ వార్డు కావాడు మీ బిడ్డలు మీ ఇంటికి ఇప్పటికే వచ్చి ఉంటారు, చెప్పుకొని ఉంటారు. కాబట్టి మీరు వాళ్ళు నిండు మనసుతో ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ, మా వంగపల్లి ఆడబిడ్డలకు, మా అన్నలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనోడెవడో మందోడెవడో మళ్ళొకసారి ఆలోచించండి, మనం ఆగం కావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. జై ఈటల, జై ఈటల. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. జై ఈటల. బ్యాట్ గుర్తుకే.
బంగారం పెట్టుకోవద్దా? జాబున్న వాళ్ళు శంకరవ్వ, బంగారానికి ఎండికి రేపు నా బిడ్డ పెళ్లి చేయాలంటే నేను ఎట్లా చేసుకోవాలి? ఇంటికి ఐదుగురు ఉన్నారు, మాదిగోళ్ళకే పిల్లలు ఎంత ఉంటారు, ఈ జాబర్సోళ్ళకి మీకు ఒక్కొక్కరు ఉంటారు. ఈ బంగారానికి ఎందుకు రేటు ఎక్కించి రాగు? 500కే గ్యాస్ అన్నారు, 1000 రూపాయలు అన్నారు, బాంచను. అయ్యా నువ్వు.